ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేను ఒక్కటే అంశం చెప్తా ఉన్నా. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చే టైంకో లేకపోతే నెక్స్ట్ ఎలక్షన్ వచ్చే టైంకో, ఎన్నికల సమయం టైంకి నాకు తెలిసి ముఖ్యమంత్రి గారు డీబీటీ ద్వారా డైరెక్ట్ ట్రాన్స్ఫర్ రూపాయల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన ఒక బటన్ నొక్కితే మూడు లక్షల కోట్లు దగ్గర దగ్గరగా ప్రజల్లో ప్రజలకి ఖాతాల్లోకి వెళ్ళింది, డైరెక్ట్ మనీ బ్యాంక్ ట్రాన్స్ఫర్స్ ద్వారా. ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతా ఉంది, డెబ్బై ఏడు సంవత్సరాలు అనుకోండి. ఈ డెబ్బై ఏడు సంవత్సరాల దాకా వచ్చిన ముఖ్యమంత్రులు ఒక లెక్క, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఐదు సంవత్సరాలు ఒక లెక్క. వీళ్ళందరూ కలిపి ఎంత మనీ నగదు రూపేణా ట్రాన్స్ఫర్ చేశారో దానికన్నా ఎక్కువ ఒకే ఒక్క ముఖ్యమంత్రి, ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అంత డబ్బు పేద ప్రజల ఖాతాల్లో, పార్టీలకు అతీతంగా, నువ్వు జనసేన తెలుగుదేశమా సంబంధం లేదు, ప్రతి ఒక్కరికి పేదరికం అనేది ఒక్కటే అర్హత, అదే కొలమానంగా తీసుకుని మొత్తం అందరికీ కూడా పేదరికాన్ని నిర్మూలన చేస్తూ అడుగులు ముందరికేస్తూ ఉన్నారు. గతంలో మీరు చూశారు, ఎప్పుడు మీరు పేపర్ తెరిచినా అధిక వడ్డీలతో కాల్ మనీ కేసెస్ అని, లేకపోతే రైతు ఆత్మహత్యలని, అలాగే మనం ఈనాడు పేపర్ ఫస్ట్ పేజ్లో కనబడుతూ ఉండే ఒక రైతు ఎవరైనా ఇలాగ ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో మనం ఎప్పుడైనా ఇలాంటి సందర్భాలు పేపర్లలో చూసామా అని అడుగుతా ఉన్నా. దీనికి ఇంత గొప్పగా ప్రభుత్వం పరిపాలించేది జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతా ఉన్నా. ఇంత గొప్పగా చేస్తూ ఉన్నారు, పేదలు జీవితాలు మారుతూ ఉన్నాయి, రైతుల జీవితాలు మారుతూ ఉన్నాయి. ఇవాళ పిఎం కిసాన్ వైఎస్ఆర్ రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు. ఇందులో మీ మీడియా మిత్రులకి ఒక ఎకరం స్థలం ఉన్నా అరెకరం స్థలం ఉన్నా మీకు కూడా వైఎస్ఆర్ రైతు భరోసా వస్తుంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాకు తెలిసి యాభై లక్షల పైమాటే రైతులు అందరికీ కూడా డబ్బులు వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఇంత గొప్పగా పరిపాలన చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతా ఉన్నా. మరి వాళ్ళు ఇంత దుష్ప్రచారం చేస్తూ ఇంత దుమ్మెత్తి పోస్తూ ఉన్నారే, నేను ఇవాళ ఒకే ఒక అంశము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పేదల పక్షపాత ప్రభుత్వం. ఇది పేదలందరినీ కూడా పైకి తీసుకొచ్చేయడానికి పుట్టిన పార్టీ, ఫామ్ చేసిన గవర్నమెంట్.
వాళ్ళు అన్ని రకాలుగా కూడా నేను ఒకటే అంశం చెప్తున్నానండి, ఇలాంటి ప్రభుత్వము, ఇలాంటి ముఖ్యమంత్రి నూటికో కోటికో ఒకరు దొరుకుతూ ఉంటారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క అదృష్టం, పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క అదృష్టం ఇది దొరికింది. నిలబెట్టుకోవాల్సిన బాధ్యత బడుగు బలహీన వర్గాలపైన ఉంది, పేద ప్రజలపైన ఉంది అనేది ఒక్కసారి ఆలోచన చేయమని ఇవాళ నేను కోరుతా ఉన్నా.
Please subscribe dot news.